మనము నివసించబోవు ఆ గృహము మన హృదయములను ఆదరించు నిమిత్తము ప్రభువు నూతన ఇంటిని గురించి బయలుపరచెను. ఎట్లనగా, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నానని చెప్పెను. మన ప్రభువు మహిమలో మనందరికీ ఎన్నడూ తరగని ఆధారముగా ఉండుట మాత్రమే కాదు, తండ్రి ఇల్లు మనకు నివాస గృహముగా నుండును. నివాసములు అను పదమును మనం గమనించిన ఎడల, ఒకసారి అక్కడికి చేరిన తర్వాత మరెన్నటికిని ఆ స్థలమును విడిచిపెట్టక అక్కడనే నివసించదమను అర్థము దీనిలో ఉన్నది. ఈ భూమి మీద నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 14వ వచనం ప్రకారంగా ఇక్కడ మనము యాత్రికులను పరదేశులమై ఉన్నాము. మనము నివసించవలసిన గృహము తండ్రి ఇల్లే. అన్నిటికీ మించి తండ్రి ఇంటిలో అనేక నివాసములు కలవు. ఈ భూమిపై క్రీస్తుకు ఎక్కడా స్థలము లేకపోయెను. అలాగే ఆయనకు చెందిన వారికి కూడా స్థలము లేకపోయెను. తండ్రి ఇంటిలో క్రీస్తునకు చెందిన ప్రతి ఒక్కరికి, వారు గొప్పవారైనను చిన్నవారైనను అందరికీ స్థలము సిద్ధపరచబడి ఉన్నది. ఆ విధముగా లేని ఎడల ఆయన తన శిష్యులతో చెప్పి ఉండేటివాడు. ఆయనకు బాగుగా తెలిసిన తండ్రి ఇల్లు అనే అత్యంత ఆశీర్వాదకరమైన స్థలములోనికి ఆయన నడిపించని ఎడల ఆయన శిష్యులను తన యొద్దకు చేర్చుకొని ఉండేటివాడు కాడు, మరియు ఈ లోకంలో నుండి వారిని బయటకు నడిపించడివాడు కాడు. ఈ ఇంటికే ప్రభువు వెళ్ళి ఉన్నాడు. సిలువపై ఆయన తన ప్రజలను ఆ స్థలము కొరకు సిద్ధపరచెను. ఇప్పుడు ఆయన మహిమలో ఉండి తన ప్రజల కొరకు స్థలము సిద్ధపరచుచున్నాడు. ఈ విధంగా మనము భూసంబంధమైన మన బలహీనతలు, అపజయములకు అతీతముగా నుండునట్లు, మార్పు చెందే కాలచక్రానికి దూరంగా ఉండునట్లు శ్రేష్టమైన ఆ లోకమునకు ఆత్మలో ప్రవేశింపజేయును. తండ్రి ఇంటిలో మన కొరకు సిద్ధపరచబడిన గృహమునకు మనము చేరబోవుచున్నాము. కావున ఈ లోకంలో మనం యాత్రికులము, పరదేశులమై ఉన్నాము.